ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ కుటుంబ కలహాలు భార్యను ఆత్మహత్యకు పురిగొల్పగా ఆగ్రహానికి గురైన ఆమె బంధువుల దాడిలో భర్త మృతి చెందాడు. ఈ విషాదకర ఘటన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో చోటు చేసుకుంది. సిఐ అనుదీప్ తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం జిల్లా చింతకాని మండలం పాతర్లపాడు గ్రామానికి చెందిన నాగార్జున అచ్చంపేటలోని దగ్గరి బంధువుకు చెందిన ఆసుపత్రి నిర్వహణ చూసుకునేవాడు. రెండేళ్ల క్రితం స్థానికురాలైన సింధును ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అక్కడే కాపురం పెట్టాడు. అయితే వీరి మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. ఈ క్రమంలోనే ఇంట్లో ఎవరూ లేని సమయంతో సింధు ఉరివేసుకొని ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడింది. ఇంటికి వెళ్ళిన భర్త గమనించి వెంటనే ఆమెను తాను పనిచేసే ఆసుపత్రికి తరలించాడు. అక్కడి నుంచి స్థానిక ప్రభుత్వాసుపత్రికి, అనంతరం నాగర్ కర్నూలు general ఆసుపత్రికి తీసుకెళ్లాడు. పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అదే రోజు రాత్రి మృతదేహంతో తిరిగి అచ్చంపేటకు వస్తుండగా రంగారెడ్డి జిల్లా ఆమనగల్ సమీపంలో సింధు బంధువులు అంబులెన్స్ను అడ్డుకున్నారు. తన కారులో నాగార్జునను ఎక్కించుకొని అంబులెన్స్ను అచ్చంపేటకు పంపేశారు. నాగార్జున ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కుటుంబ సభ్యులు తెల్లవారుజామున అచ్చంపేట పోలీసులను ఆశ్రయించారు. ఈ మేరకు కల్వకుర్తి డీఎస్పీ పార్థసారథి ఆధ్వర్యంలో పోలీసులు గాలింపు చేపట్టగా పట్టణంలోని ఎన్టీఆర్ క్రీడా మైదానం సమీపంలో నిలిపి ఉన్న ఓ కారులో నాగార్జున ఒంటిపై గాయాలతో విగత జీవిగా కనిపించాడు. తన కుమారుడిని సింధు కుటుంబ సభ్యులే కొట్టి చంపేశారని ఆరోపిస్తూ నాగార్జున తల్లి స్వర్ణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదనపు కట్నం పేరుతో చిత్రహింసలకు గురిచేసి తన కూతురు ఆత్మహత్యకు కారణమయ్యారని సింధు తండ్రి శ్రీనివాసులు కూడా ఫిర్యాదు ఇచ్చారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు సిఐ పేర్కొన్నారు.